ఈరోజు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం చైతన్య నగర్లో దయానంద సరస్వతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఓ హాస్టల్ భవనాన్ని ప్రారంభించేందుకు గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఏలేశ్వరం నగర పంచాయతీకి ఏమైనా నిధులు, నిక్షేపాలు వీటి గురించి అడిగారా, ఆయన ఏ విధంగా స్పందించారనే దానిపై ఇక్కడ చైర్పర్సన్ అలమండ సత్యవతి చలమయ్య ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇవాళ నగర పంచాయతీ అభివృద్ధికి కొల్లు రవీంద్ర గారిని ఏమైనా అడిగారా, ఆయన ఎలా స్పందించారు?
సార్ నమస్కారం అధికారి గారు, మీరు అందరూ పొద్దుట మీరు కూడా ఉన్నారు. మీరందరూ ఉంటుండగానే ఆయనతో నేను మాట్లాడడం జరిగింది. నేను మాట్లాడిన మాట్లాడంటే ప్రజెంట్ మనకున్నటువంటి ఇబ్బందుల్లో గ్రాంట్స్ లేక కొన్ని కొన్ని పనులు చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఏలేశ్వరం నగర పంచాయతీలో టోటల్గా మాకున్న ఇన్కమ్ ఒక కోటి అరవై లక్షల రూపాయలు వస్తుంది. మేము శాలరీస్కి యాడ్లకి ఇచ్చేస్తే ఒక కోటి నలభై లక్షలు అవుతుందండి. ఇక ట్వంటీ ల్యాక్స్ ఉంటుంది. ఈ ట్వంటీ ల్యాక్స్ ఎమర్జెన్సీగా మేనేజ్మెంట్ చేయడానికి ఏమైనా అవసరమైతే ఖర్చులకి, రిపేర్స్కి సరిపోతుంది తప్ప మా దగ్గర గ్రాంట్ లేదు. మీరు మాకు కొంచెం మున్సిపాలిటీకి మరి మినిస్టర్ గారితో చెప్తారు, మా శాసనసభ్యురాలు సత్యప్రభ గారి ద్వారా మీకు మేము అప్రోచ్ అవుతాం, మాకు కావాల్సిన నిధులు మీరు శాంక్షన్ చేయించాలి. అదేవిధంగా ఫిషర్మెన్స్కి మార్కెట్ యార్డ్లో ఒక షెడ్ ఒకటి ఉంది, అది పడిపోయి స్థాయికి వచ్చింది. దానికి కూడా మార్కెట్ యార్డు ఏలే ప్రత్తిపాడు మార్కెట్ యార్డ్ ద్వారా గతంలో డెబ్బై లక్షల రూపాయలు పిలవటం, టెండర్ పిలవటం, ఏ కాంట్రాక్టర్ కనపడకపోవడం జరిగిందండి. దాని మీద కూడా మీరు దృష్టి పెట్టి ఆ సంఘ సభ్యులందరూ కూడా మంచి మార్కెట్ యార్డ్ తీసుకొస్తే మంచి బాగుంటుందనే ఉద్దేశంతో అది కూడా మీరు చేయించాలని చెప్పి అడిగానండి. అదేవిధంగా కొత్తగా ఇప్పుడు ఈ ఈ స్కీమ్స్ మున్సిపాలిటీస్ కూడా అడిషనల్గా కొత్తగా గ్రాంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నారు. నాకు తెలిసింటే రెండు కోట్లు మూడు కోట్లు గ్రాంట్ కూడా రావచ్చు అన్నారు. అవి ఏమన్నా ఉంటే మీరు కూడా కొంచెం మాకు ఫాలోఅప్ చేస్తే ఏది ఏమైనా మా శాసనసభ్యురాల ద్వారా మా నియోజకవర్గంలో ఏకైక నగర పంచాయతీ కాబట్టి దీనికి మీరు సహాయపడవలసిన అవసరం ఎంత ఉంది. మీ తాలూకు సంఘ సభ్యులు కానివ్వండి అందరూ కూడా ఇక్కడ ఎలక్షన్ ఉన్నారు కాబట్టి మీరు మాకు చేయూతనిస్తారని కోరుకుంటున్నామని చెప్పానండి.
అంటే ఇవే కాకుండా మీరు ఇంకా ఏవో అడిగారని చెప్పేసి మాకు విశ్వసనీయ సమాచారం ఏమైనా అడిగారా?
సార్ అడిగాము, అవన్నీ మీరు మీతో పంచుకోవాలి తప్పదనుకుంటే మాత్రం జరిగిన వాస్తవం అయితే సత్యప్రభ గారు కానివ్వండి, మేము కానివ్వండి, రాజకీయ నాయకుడు అన్న ప్రతి ఒక్కడు రాజకీయ పార్టీలు పక్కన పెట్టి చాలా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చిందండి. ఎందుకు వచ్చింది? ఏలేశ్వరం ఊరు దాటిన దగ్గర నుంచి మర్రివీడు వెళ్ళాలంటే ఆ రోడ్డు కంప్లీట్ పోయిందండి. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు పడుతుంటే ఇదే ఇప్పుడున్నటువంటి సత్యప్రభ గారు ఆ రోజుని రోడ్డు కూడా అడ్డుగా గోడ కట్టి బ్లాక్ చేసి దానికి నిధులు శాంక్షన్ చేయించాలని చెప్పి ధర్నా కూడా చేశారు. ఇప్పుడు ఆవిడ సొంతంగా ఆ గోతులు కప్పెట్టి కార్యక్రమం చేస్తున్నారు.
ప్రెజెంట్.
అంటే లాస్ట్ టైము గోతులు కప్పెట్టమని చెప్పేసి ఆర్అండ్బి అధికారులు అడిగినప్పుడు మేము వార్త కూడా ప్రచురించడం జరిగింది. ఇదే కోవలో మేము ఆర్అండ్బి అధికారిని అడిగినప్పుడు ఎటువంటి పనులు చేపట్టలేదు, దానికి సంబంధించి ఎటువంటి గైడ్ లైన్స్ రాలేదని ఆర్అండ్బి అధికారులు
డిపార్ట్మెంట్లుగా అయితే గైడ్లైన్స్ ఉన్నాయా లేదన్న పక్కన పెడితే ఆ అమ్మాయి పర్సనల్గా శాసనసభ్యురాలు మాట ఇచ్చాం కదా అని చెప్పేసి అందరినీ బతిమాలి. ప్రజెంట్ మీరు ఇప్పుడు ఇలా చూడండి, గత పది రోజులకి ఇప్పుడు డిఫరెన్స్ ఉంది. గోతుల్లో మట్టి వేయటం, ఆ కాలువలు తీయటం, చేయించడం చేస్తున్నారు. ఏదో రకంగా మనం నవంబర్ డిసెంబర్ వరకు కానీ దాన్ని సాగనంపితే బాగానే ఉంటుంది. అసలు ఈ రోడ్డు పోవడం గల కారణం ఏంటి? మీ మీరు అందరూ కూడా చూసే ఉంటారు. కేవలం క్వారీస్ నలభై యాభై టన్నుల లారీలు రోడ్డు మీద ఇష్టానుసారంగా తిరగటం వల్ల అవన్నీ జరుగుతుంటే అదే విషయాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. గొంటువానిపాలెం అంటే అడ్డతీగల మండలం గొంటువానిపాలెం గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల ఏడు రిజర్వ్ ఫారెస్ట్ తాలూకు ఏరియాలో ఉన్నటువంటి క్వారీలు అక్రమంగా కొడుతూ గవర్నమెంట్ రావాల్సిన రాయల్టీలు ఏ విధంగా కట్టకుండా అనేక రకాలుగా ఎవరి ఇష్టానుసారం వాళ్ళు చేసుకుంటున్నారండి. జడ్డంగన్నవరం వరకు ఏలేశ్వరం రమణపేట నుంచి మీరు కూడా పరిశీలించండి, వాళ్ళ ఇష్టానుసారం క్వారీలు కొడుతున్నారు. అదే విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకెళ్తే ఆయన చెప్పింది ఒకటే, ఏం చేయాలంటాను, పిట్ మెజర్మెంట్ వేసి మొత్తం కొలతలు కొలిపించి ఎవరెవరు ఎంత కొట్టారో వాళ్ళ ద్వారా ప్రభుత్వం రావాల్సిన డబ్బు కట్టించాలి. అందుకు అవసరమైతే మీరు దాన్ని లెటర్ పూర్వకంగా మీ గ్రామస్తులతో అందరితో సంతకాలు పెట్టించి తీసుకొచ్చి ఇవ్వండి. నేను దాన్ని పరిశీలి చేసి ఎట్టి బస్సులో గవర్నమెంట్ రావాల్సిన డబ్బులు నేను రప్పించి ఏర్పాటు చేస్తాను తప్ప మానను. అది జరుగుతుంది వాస్తవం అంటే రెండు ఇప్పుడు మీరు కావాలంటే ఇప్పుడు తీసుకెళ్ళి చూపిస్తాను. ఆ రోడ్డు పోవడం గల కారణాలు అయ్యే నలభై టన్నులు యాభై టన్నులు అనుమతి లేకుండా క్వారీలు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చేసుకుంటున్నారు. ఎవరు ఏమన్నా అంటే అధికారాలు, అధికారాలు బలం, ఏ అధికారం రాజకీయాల్లో ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ వీళ్ళు కొమ్ము కాస్తున్నారు, కొమ్ము కాసి ఈ రకంగా నడిపించగలుగుతున్నారు. వీటిని కట్టుబెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆయన హామీ ఇచ్చారు, అవినీతికి తావు లేకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా. నేను ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ చేస్తాను, నువ్వు లెటర్ పెట్టని చెప్పడం జరిగింది. మరి అది త్వరలో మరి ఆయన రమ్మన్నారు మమ్మల్ని.
అంటే ఇప్పుడు మీరు ఏవైతే క్వారీలు రన్ అవుతున్నాయని చెప్పేసి అంటున్నారో దానికి సంబంధించి క్వారీలే కాదు క్రషర్లు కూడా రన్ అవుతున్నాయి. దానికి సంబంధించి నగర పంచాయతీకి ఏమైనా లబ్ధి చేకూరే విధంగా ఉందా?
లేదండి, లేదండి. ఇప్పుడు మీరు అన్నారు చూసారా, వీళ్ళు కట్టవలసినటువంటి మైనింగ్ కట్టవలసిన డబ్బులు కనుక కడితే ఏలేశ్వరం నగర పంచాయతీ అనేది పక్కన పెడితే ఏలేశ్వరం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి రాయల్టీ వస్తుంది. ప్రతి గ్రామ పంచాయతీకి మూడేసి లక్షలు నాలుగేసి లక్షలు గ్రాంట్ వాళ్ళు కట్టిన దాంట్లోంచి మన షేర్ వచ్చేది ఉంది, మన షేర్ వస్తుంది. కాబట్టి తప్పకుండా మనం అది చేయించుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉందండి.
Thank you sir. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఈ యొక్క రోడ్డు రమణయ్యపేట నుంచి మొదలుకొని జడ్డంగి అన్నవరం వరకు సుమారు పది కిలోమీటర్ల రోడ్డు పూర్తిగా అస్తవ్యస్తం అయిపోయింది. గత ప్రభుత్వంలో ఎటువంటి పనులు చేపట్టలేదు. ఈ ప్రభుత్వంలో అయినా పనులు చేపడతారా అంటే నిమ్మకు నీరెత్తినట్టే వ్యవహారం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కొల్లు రవీంద్ర గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు.
ఏదైతే అనాథరైజ్డ్గా కోరీలు రన్ అవుతున్నాయో దీనికి సంబంధించి వాళ్ళు ఎక్కువ అధిక మొత్తంలో లోడ్లు వేసుకుని వెళ్ళడం వల్ల ఈ యొక్క రోడ్లు దుస్థితి ఇలా ఉందని చెప్పేసి ఇక్కడ అలమండ చలమయ్య తెలపడం జరిగింది. అలాగే క్వారీలు, క్రషర్లకు సంబంధించి ఎటువంటి లబ్ధి కూడా నగర పంచాయతీకి చేకూరడం లేదని కూడా తెలపడం జరిగింది. దీ వీటన్నింటిపై కూడా నగర పంచాయతీ తరఫున నగర పంచాయతీ చైర్పర్సన్ అలమండ చలమయ్య కొల్లు రవీంద్రకు తెలపడంతో ఆయన సానుకూలంగా స్పందించి త్వరితగతినే ఎటువంటి చర్యలకైనా కూడా నేను పాల్గొంటాను, ఏదైతే రూల్ పాలసీ ఉందో దానికి సంబంధించి ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుందాం, నగర పంచాయతీకి కూడా లబ్ధి చేకూరే విధంగా నిధులు వచ్చే పరిస్థితిని తీసుకొస్తానని రవీంద్ర హామీ ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఇక్కడ అలమండ చలమయ్య తెలపడం జరిగింది. Thank you, thank you very much.